హాయ్ అండి అందరికీ. నిన్న నేను చెప్పినా కదా ఒకటి రాగి పిండితోన ఇట్లా నేను ఊతప్పం లాగా వేసిన అనమాట. ఇది బన్ను దోశ అంటారో లేకపోతే ఊతప్పం అంటారో తెలియదు. ఇంకా అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇది షుగర్ ఉండే వాళ్ళకు కానీ బోన్స్కు కానీ మంచిది. అన్నీ హెల్దీవే. క్యారెట్, ఆనియన్, పెరుగు ఇవన్నీ వేసి చేస్తున్నాం అనమాట. అయితే రెసిపీ పెట్టమని ఒకరు అడిగిండ్రు అనమాట, నాకు ఇన్స్టాలో కామెంట్ చేసిండ్రు, అందుకే పెడుతున్నా. ఫస్ట్ ఏమో ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు ఏమో రాగి పిండి, ఒక కప్పు పెరుగు అనమాట. తీసుకొని ఫస్ట్ ఒక పది నిమిషాలు నానబెట్టాలి. అది పది నిమిషాల తర్వాత నానబెట్టిన తర్వాత మిక్సీకి వేయాలి ఆ పిండిని. నానిన తర్వాత మిక్సీకి వేసిన తర్వాత మిక్సీలోకించి ఒక గిన్నెలోకి వేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని, అంటే దోశ పిండి లాగా ఉండాలి, మరీ గట్టి కాకుండా, ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని జీలకర్ర, ఉప్పు, సోడా, కొంచెము చిన్న మిరపకాయలు చిన్న కట్ చేసుకొని నూనెలో ఫ్రై చేసుకొని వేసుకున్నా. అట్లే క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ కూడా వేసి కలిపేసుకోవాలి మంచిగా. ఇంకా కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇంకా పొయ్యి మీద మన తాలింపుది ఉంటుంది కదండి, నాన్ స్టిక్ది, నాన్ స్టిక్ది అయినా సరే మందపాటి బాండి అయినా సరే ఫస్ట్ కొంచెం నూనె పోసి అది వేడైన తర్వాత ఈ పిండి వేయాలి. తొందరగానే ఉడికిపోతుంది, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత తిప్పేయాలన్నమాట. ఇంకా దీన్ని పల్లీ చట్నీలో అయినా సరే, చికెన్.